మిత్రులారా నమస్తే. పరమభక్తి ముక్తిప్రదమైన Potana Bhagavatam దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. బాలకృష్ణుడు తన బాల్య చేష్టలతో ఆ రేపల్లె వాసుల్ని ఆనంద సాగరంలో ఓలలాడిస్తూ ఉన్నాడు, తన్మయుల్ని గావిస్తూ ఉన్నాడు. తనువున నంటిన ధరణీ పరాగంబు పూసిన నెరిభూతి పూతగాగా ముందట వెలుగొందు ముక్తాలలామంబు తొగల సంగడి కాని తునుకగాగా ఫాలభాగంబుపై బరగు కావిరి బొట్టు కాముని గెల్చిన కన్నుగాగా కంఠమాలికలోన ఘననీల రత్నంబు కమనీయ మగుమెడకప్పుగాగా హారవల్లులురగ హారవల్లులుగాగ బాలలీల ప్రౌఢ బాలకుండు శివుని పగిది నొప్పె శివునికి తనకును వేరులేమి దెల్ప వెలయునట్లు. తనువుననంటిన ధరణీపరాగంబు. బాలకృష్ణుడు నడవడం నేర్చుకున్నాడు, నవ్వడం నేర్చుకున్నాడు, తన చుట్టూ ఉన్న వారిని గుర్తించడము నేర్చుకున్నాడు. అంతేకాదు, ఒక్కడు వెళ్ళి మట్టిలో ఆడుకోవడం నేర్చుకుంటున్నాడు. తనువున అంటిన ధరణీపరాగము అంటే ఇక్కడ మట్టి. మట్టిలో ఆడుకున్నప్పుడు పిల్లలు సాధారణంగా మట్టి పూసుకుంటారు. అలా పూసుకున్న బాలకృష్ణుడు ఎలా ఉన్నాడు? పూసిన నిరిభూతి పూతగాగా, విభూది పూసుకున్నట్లుగా, భస్మం రాసుకున్నట్లుగా ఉన్నాడు. ముందట వెలుగొందు ముక్తాలలామమ్ము తొగల సంగడి కాని తునుకగాగా. బాలకృష్ణుడికి వెంట్రుకలు ఎలా ఉంటాయంటే ఉంగరాల వెంట్రుకల్లాగా ఉంటాయి. అవన్నీ ముందుకు పడిపోతూ ఉంటాయి. అందుకని యశోదమ్మ ఏం చేస్తుందంటే ముత్యాల హారంతో అలా అతడి యొక్క ఆ ఉంగరాల జుత్తును ముడేస్తుంది. ఇప్పుడు ఆ ముత్యాల పేరు చూసేదానికి ఎలా ఉంది అంటే తొగల సంగడి కాని. తొగ అంటే కలువ, తొగల కలువల యొక్క, సంగడి సాంగత్యము లేదా స్నేహం, సంగడికాడు స్నేహితుడు, కలువల స్నేహితుడు చందమామ. ఆ చందమామ తునుక అంటే, తునక అంటే ఇక్కడ చంద్రరేఖ, చంద్రవంక, చంద్రవంక శిరస్సున చంద్రవంక ధరించినట్టుగా ఉంది. మట్టేమో విభూతి పూతలాగా ఉంది, ఆ ముత్యాల పేరేమో చంద్రవంకలాగా శిరము పైన భాసిస్తోంది. ఫాలభాగంబుపై వరకు కావిరి బొట్టు కాముని గెలిచిన కన్నుగాగా. వాళ్ళమ్మ ఆ నుదుటిపైన కావిరి బొట్టు అంటే ఒకటేమో కాటుక బొట్టు అని అర్థం. అయితే కావిరి ముదురు కావిరి అయితే అది ఎరుపు రంగు అన్నమాట. కాబట్టి ఎర్రటి తిలకం పెట్టిందని కూడా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ కాముని గెలిచిన కన్ను అంటున్నాం. కాముడంటే మన్మధుడు. మన్మధుణ్ణి పరమశివుడు తన మూడో కన్నుతో ఆ రుద్రనేత్రంతో భస్మం చేశాడు. కాబట్టి అది జ్వలిస్తోంది, ఎర్రగా జ్వలిస్తున్నటువంటి నేత్రం కాబట్టి మనం ఎర్రటి నామంగా కూడా తీసుకోవచ్చు. ఎందుకు మరి ఆ మన్మధుణ్ణి కాల్చాడు అంటే, సతీదేవి తండ్రి పిలవకపోయినా దక్షయజ్ఞానికి వెళ్ళింది. అది నిరీశ్వర యాగం. పరమశివుడికి జరుగుతున్న ఆ అవమానాన్ని భరించలేక యోగాగ్నిని సృష్టించుకొని అగ్నిలో దగ్ధమైపోయింది. పరమశివుడు ఆ సతీదేవి భస్మం కావడాన్ని భరించలేక వైరాగ్యంతో తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఇదే సమయంలో తారకాసురుడు బ్రహ్మ నుండి పరమశివుడి కుమారుడి చేతిలోనే మరణం పొందేటట్లుగా వరాన్ని పొందాడు. వాడి ఉద్దేశ్యం ఏమిటంటే, ఇలా వైరాగ్యంతో కూడి తపస్సు చేసుకుంటున్నవాడు పెళ్లి చేసుకొని కొడుకునేం కంటాడు అనుకున్నాడు. కానీ దేవతలు ఏ విధంగానైనా ఆ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిపించి వారికి సంభవించేటటువంటి పుత్రుడి చేతిలో తారకాసురుని సంహరించాలనుకున్నారు. అందుకొరకు పార్వతీదేవి పరమశివుని వద్దకు వెళ్ళినప్పుడు సేవిస్తూ ఉండగా మన్మధుడు తన యొక్క మన్మథ బాణాల్ని ప్రయోగించాడు. అప్పుడు శివుడికి తపోభంగం కావడం, ఆయన మూడవ నేత్రం తెరవడం, ఈ మన్మధుడు భస్మమయ్యాడు. మళ్ళీ మన్మధుడి భార్య అయిన రతీదేవి ప్రార్థన మేరకు మన్మధుడిని బతికించడం జరిగింది. కాకపోతే శరీరము లేకుండా, అందుకే మన్మధుడికి అనంగుడు, అంగం అంటే శరీరము లేనివాడు అని. ఆ విధంగా బాలకృష్ణుడు ధరించినటువంటి ఆ నామం, ఆ తిలకం ఎలా ఉంది అంటే ఆ పరమశివుడి యొక్క మూడవ కన్నులాగా భాసిస్తోందట. కంఠమాలికలోని ఘననీల రత్నంబు కమనీయమగు మెడ కప్పుగాగా. ఇక బాలకృష్ణుని మెడలో ఒక రత్నాల హారం ఉంది. అందులో ఒక పచ్చ, నీలం రంగులో ఉన్నటువంటి ఒక పచ్చ ఉంది. అది దాని యొక్క కాంతి మెడ మీద పడితే, ఆ నీలం రంగు కాంతి ఇక్కడ పడడం వల్ల ఎలా ఉందంటే, పరమశివుడు గరళాన్ని గొంతులో దాచుకున్నాడు కదా, క్షీరసాగర మదనములో ఉద్భవించినటువంటి హాలాహలాన్ని పరమశివుడు తన గొంతులో ధరించాడు. ఇప్పుడు ఆ కాంతి అక్కడ పడి గరళకంఠుడిలాగా కనిపిస్తూ ఉన్నాడట బాలకృష్ణుడు.
హారవల్లులురగ హారవల్లుగాగ బాలలీల ప్రౌఢబాలకుండు. ప్రౌఢబాలకుండు అంటే ఆ విష్ణుస్వరూపుడైనటువంటి బాలకృష్ణుడు హారవల్లులు, వాళ్ళ అమ్మ మెడలో వేసినటువంటి హారాలన్నీ కూడా ఇప్పుడు ఎలా ఉన్నాయంటే ఉరగహారవల్లులు, సర్పాల మాలల వలె, అంటే నాగభూషణుడిలాగా పరమశివుడు పాముల్ని ధరిస్తాడు కాబట్టి అలా నాగభూషణుడిలాగా కనిపిస్తూ ఉన్నాడట. శివుని పగిది నొప్పే ఆ పరమశివుడిలాగా కనిపిస్తూ ఉన్నాడు అంటున్నాడు. శివునికిని తనకును వేరులేమి దెల్ప వెలయునట్లు, శివకేశవులకు అభేదము, భేదము లేదు అన్నట్లు. ఆనాటి కాలంలో వీరశైవం అలాగే వైష్ణవం తీవ్రంగా ఉన్న రోజుల్లో పోతనామాత్యుడు శివకేశవులకు అభేదం అంటూ ఇలాంటి అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని అందించాడు. ఆ పాపల విహరణములు తీపులు బుట్టింపమరగి తేకువలేకా గోపాల సతులు మక్కువనే పనులును మరచియుండి రీక్షణ పరులై. ఆ పాపల విహరణములు, ఆ బలరామకృష్ణుల యొక్క ఆ బాల్య చేష్టలు తీపులు పుట్టింపమరగి తేకువలేక గోపాల సతులు మక్కువనే పనులను మరచియుండి వీక్షణ పరులై. ఆ గోపెమ్మలకు ఎంతో మధురంగా కనిపిస్తూ ఉన్నాయి ఈ బలరామకృష్ణుల యొక్క బాల్య చేష్టలు, ఆ లీలలు. అందువల్ల ఆ గోపికలు తమ పనులు మర్చిపోయి ఈ బాలకృష్ణుడి యొక్క ఈ లీలల్ని ఆస్వాదిస్తూ అందులో తన్మయాన్ని పొందుతూ ఉన్నారట. ఆ సమయంబున బాలకుల తల్లులు గోరు కోర కొమ్ములు గల జంతువుల వలననే మరక జలదహన కంటకాదుల ఎడ మోసపోక బాల సంరక్షణంబు సేయుచు ఉల్లంబుల మొల్లంబులైన ప్రేమంబుల అభిరామంబులుగా విహరించుచుండిరంతా. బాలకృష్ణుడికి అనేకమైనటువంటి ఆపదలు సంభవించడం గ్రహించినటువంటి ఆ రోహిణి యశోదమ్మలు ఆ బాలకులకు గోర్లు కోరలు కొమ్ములు కలిగినటువంటి జంతువుల వల్ల ఎటువంటి హాని కలగకుండా జలదహన కంటకాదుల ఎడ నీటి వల్ల కానీ నిప్పు వల్ల కానీ ముళ్ళుల వల్ల కానీ ఎటువంటి ఇబ్బంది ఎదురు కాకుండా ఆ బలరామకృష్ణులను ఎంతగానో జాగ్రత్తగా కాపాడుకుంటూ ప్రేమగా పెంచుతూ ఉన్నారు.
తన ఈడు గోపబాలురు తను గొలువగ రాముగూడి తను పుగలుగుచున్ తను గమనంబుల కృష్ణుడు తను మధ్యలు మెచ్చ నీల తను రుచి మెరసెన్. తన ఈడు గోపబాలురు తను కొలవగా, ఆ బాలకృష్ణుడి యొక్క ఈడు అంటే తన స్నేహితుల్లాగా ఉన్నటువంటి ఆ గోపబాలురు ఆ కృష్ణుని ఒక నాయకుడిలాగా చేసుకుని రాముగూడి తనుపు గలుగుచున్ తనుగమనంబుల కృష్ణుడు తను మధ్యలు మెచ్చ నీలతన రుచి మరచన్. నీల తను రుచి అంటే నల్లటి వర్ణములో మెరుస్తూ ఉన్నాడు ఆ బాలకృష్ణుడు. అతడు రాముగూడి అంటే ఆ బలరామునితో కలిసి ఆడుకుంటూ ఉంటే ఆ గోపెమ్మలు ఈ బాలురిని, వాళ్ళ ఆటలని, వాళ్ళ లీలల్ని ఎంతో ఆనందంగా ఆస్వాదిస్తూ ఉన్నారట. మిత్రులారా, తరువాతి మరి బాల్య చేష్టలని మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.